ఆగస్టు పదమూడు కురిసిన భారీ వర్షాలకు మరి వేపలవాగు అధికంగా వరద రావటం, అది మరి చెరువులోకి రావటం, ఈ ఊర చెరువు ఏదైతే ఉందో దీనికి అలుగు కొంత ఎత్తు పెంచడం వల్ల మరి వెళ్ళవలసిన వచ్చేంత వాటర్కి వెళ్ళవలసిన దానికి వ్యత్యాసం ఉండి స్టోరేజ్ ఎక్కువ అవ్వటం వల్ల ఎగతాపేసి మరి వేపలాగులో నీళ్లు మొత్తం కూడా సుమారుగా ఐదారు వందల ఇళ్లలోకి వెళ్ళడం జరిగింది. గత సంవత్సరం కూడా ఇదే అనుభవం జగ్గయ్యపేట పట్టణ వాసులకి. గత సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చిన అధిక వర్షాలకి, వరదలకి మరి ఇదే వేపలవాగు ఇదే విధంగా ఉప్పొంగి సుమారుగా ఆరేడు వందల ఇళ్లకి ఆ రోజున కనీసం ఐదు ఆరు అడుగుల లోతుకి రావడం జరిగింది. ఆ రోజున ఇళ్లలో ఉన్న మోటార్లు పాడైపోయినాయి, ఫ్రిడ్జ్లు పాడైపోయినాయి, కరెంటు ఎక్విప్మెంట్ పాడైపోయింది, మోటార్ సైకిళ్లు నీళ్లు వెళ్ళి ఇంజన్లు పాడైపోయినాయి, ఇంట్లో వాడుకునే సామాన్లు పాడైపోయినాయి. ఇంటికి కనీసం ఇరవై ముప్పై వేలు లాస్ట్ ఇయర్ నష్టం వచ్చింది. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం ఉన్నతాధికారులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను మరి నిన్న డిఈ గారితో, మునేరు జేఈ గారితో కూడా మాట్లాడటం జరిగింది. పలు పర్యాయాలు మీరు చెరువు దగ్గర అలుగు ఎత్తు పెంచారు కాబట్టి ఆ పక్కన గండి కొట్టండి, చెరువులో వాటర్ తగ్గితే, ఫ్లో తగ్గితే మరి వేపలాగు నుంచి నీళ్లు ఈజీగా చెరువులోకి వస్తాయి. లేకపోతే చెరువు మీరు గిన గండి కొట్టకపోతే అచ్చం నీళ్లు మొత్తం కూడా మరి అలుగు మీద నుంచే వెళ్లాలంటే తప్పనిసరిగా నీళ్లు ఎక్కువ అవుతాయి చెరువులో. అది ఎగతాపేసి వేపలాగు నీళ్లు మొత్తం కూడా అటు చింతలతోపు గాని, అటు మస్జిద్ దగ్గర గాని, ఆర్టీసీ కాలనీ గాని, యానాద్రి కాలనీ గాని, మరి టెలిఫోన్ కాలనీ గాని ఇవన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది అని చెప్పి నిన్న పలుమార్లు హెచ్చరించినా గానీ అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నారు. మరి దీనికి మూల్యం రాత్రి సుమారుగా ఒక నాలుగైదు వందల ఇళ్లకి నీళ్లలో నీళ్లు పోవడం జరిగింది. దుర్గాపురం కూడా నీళ్లు పోవడం జరిగింది. దీనికి మరి సాక్షాత్తు ఇరిగేషన్ మునేరు అధికారులే దీనికి కారణం అని చెప్పి మరి మేము చెప్తా ఉన్నాం. ఉదయం నుంచి కూడా మరి వివిధ వార్డులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వార్డుల వరకు కూడా తిరిగి వచ్చాం.